శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా చిన్నబ్బాయి చిన్న కోడలు, వాళ్ళిద్దరి పేరు మాధవ్, రేఖ, వాళ్ళిద్దరి పుట్టినరో పెళ్లి రోజు ఈరోజు. వాళ్ళ ఫోటో కూడా మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరూ ఆ పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. తర్వాత నిన్న నేను సున్నితత్వం గురించి చెప్పాను కదా. ఒకళ్ళు అన్నారు, అమ్మ మీరు బాధపడుతున్నట్టున్నారు, బాధ కనిపిస్తోంది అన్నారు. నేనేం బాధపడలేదండి. జీవితంలో ఎప్పుడూ ఎవరికైనా సున్నితంగా ఉన్నవాళ్ళు సుఖపడలేరు. వాళ్ళ మనసు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటుంది. అందుకే రాటు తేలిపోండి, ఏవి పట్టించుకోవద్దు. సున్నితంగా ఉంటే మనం సుఖపడలేము. జీవితంలో ఒక్కొక్క అనుభవాలు ఎలా ఉంటాయో అలాగే మనం కూడా రాటు తేలిపోవాలి. రాటు తేలిపోయినప్పుడే మనకు సుఖం ఉంటుంది. ప్రతి విషయాన్ని సున్నితంగా ఆలోచించి వాళ్ళకి ఎప్పుడు మనశ్శాంతి ఉండదు, సుఖం ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అలా అనుకోవడంతోనే జీవితం అయిపోతుంది. కానీ మన జీవితం మంది కదా. కొంత వయసు వచ్చాకైనా మన కోసం మనం ఉండాలి. అలా అని మిగతా వాళ్ళకి ఏం కాదు, వాళ్ళకి చేసే బాధ్యతలు చేస్తావు, కానీ మన పద్ధతిలో మనకు నచ్చే విధంగా మనం ఉండాలి అని నా కోరిక. అందుకనే ఆ విషయమే మీ అందరికీ షేర్ చేశాను. అందరూ కూడా అదే అన్నారు. కొంతమంది నేను రాయనే అన్నారు, కొంతమంది అవును మీరు చెప్పినట్టు వదులుకోవాలి అన్నారు. అలాగా, ఎందుకంటే ఆడవాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లేదు. మన జనరేషన్ వాళ్ళు అటు ఇటు పెద్దవాళ్ళకి, మన ముందు తరం వాళ్ళకి, తల్లిదండ్రులని అత్తగారు మామగారు అని పిల్లలకి మధ్య నలుగుతున్నాం కదా, అందులో చాలా సంఘర్షణ జరుగుతోంది. ఆ సంఘర్షణలో ఆరోగ్యాలు పాడవడం, ఎందుకంటే ఫిఫ్టీస్ దాటేటప్పటికీ మెనోపాజ్ అయిపోతుంది. అవి కాక రకరకాల ఇప్పుడు ఆర్థరైటిస్ అందరికీ ఉంటుంది, థైరాయిడ్, బీపీ కామన్ ఇవన్నీ. కానీ వీళ్ళకి ఈ బాధ ఉంది, అందుకని వీళ్ళు ఇరిటేషన్గా ఉన్నారు, వీళ్ళకి ఇలా ఉంది అనుకోలే అని ఆలోచించరు. మన వాళ్ళే ఆలోచించరు, ఇంకా బయట వాళ్ళు ఏం ఆలోచిస్తారు. వాటికి మందులు వాడుతూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు కదా, మందులు వాడుతున్నారు కదా అంట అనుకుంటారు ఇంట్లో వాళ్ళు. అదే మన మనసులోకి మన మీద ప్రేమ ఉండడం వేరు, మన మనసులోకి తొంగి చూసి ఆలోచించడం వేరు. అంత సీన్లు చాలా తక్కువ ఉంటాయి. అవి కూతుళ్ళు కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, ఎవరు అవనివ్వండి, మనం ఎవరితో ఎంత మంచిగా ఉన్నా మనం అనుకుంటాం మంచిగా ఉన్నామని, ఏమో అవతల వాళ్ళకి ఎలా అనిపిస్తుందో మనకు తెలియదు కదా. అలాగే కొడుకులు అవనివ్వండి, అల్లుళ్ళు ఎవరైనా సరే భర్త అవనివ్వండి, పెద్దవాళ్ళకి ముందే చాదస్తాలు. చాదస్తం అంటే మడులు తళ్ళు అని కాదు, చాదస్తం కొద్దీ చెప్పిందే చెప్పిందే చెప్తూ ఉంటారు. మనం కొంతవరకు వింటాము, ఏదైనా కాదంటే అదిగో నేను పెద్దవాళ్ళ ఇలా ఎలా అంటున్నారు అంటారు. ఇప్పటి జనరేషన్కి అలా అనుకునే అవకాశం ఏమి ఉండదు, ఎవడో ఏమి వినడో పట్టించుకోడు. అది ఇంకేంటి, అందుకోసం చెప్పాను సున్నితత్వాన్ని వదులుకుంటేనే మనం సుఖపడగలము అని చెప్పి. అదండి సంగతి. మరి మీరందరూ తప్పకుండా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇచ్చేయాలని కోరుకుంటున్నాను. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya పన్నాల.